Hello everyone, welcome back to Kranthis diary. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీని అదిరిపోయే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తాను. ఈ స్టైల్లో కనుక చికెన్ దమ్ బిర్యానీని ట్రై చేశారంటే చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, రెస్టారెంట్లో కంటే టేస్ట్గా రావడం 100% గ్యారంటీ.
చికెన్ని నీట్గా క్లీన్ చేసుకుని ఎక్కువ సార్లు వాష్ చేసుకుని లాస్ట్లో రాక్ సాల్ట్తో మరొకసారి వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను నియర్లీ 750 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 2 స్పూన్ల సాల్ట్ను, 2 స్పూన్ల కారంను, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ను, హాఫ్ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల పెరుగుని, ఒక నిమ్మకాయ జ్యూస్ తీసుకుని దానిని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా చికెన్ పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బిర్యానీ చేసుకోవడానికి ముందుగా చికెన్ని మ్యారినేట్ చేయడం వల్ల బిర్యానీ చాలా టేస్ట్గా వస్తుంది. మనకి 1 అవర్ టైం లేకపోతే అట్లీస్ట్ హాఫ్ అన్ hour అయినా సరే ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి కావాల్సిన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ ఈరోజు యూజ్ చేయడానికి కాదు, జనరల్గా పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకోవడానికి నేను ఐటమ్స్ ఎక్కువగానే తీసుకున్నాను. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుని జాజికాయని మాత్రం చిన్న పీసెస్గా చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫైన్ పౌడర్గా చేసి తీసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక పాన్ని తీసుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి ఇక్కడ చూపించిన గ్లాస్తో 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు రైస్ని కుక్ చేసుకోవడానికి గిన్నెతో స్టవ్ పైన వాటర్ని పెట్టుకుని ఈ వాటర్లో బిర్యానీ ఐటమ్స్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి కర్రీని కుక్ చేసుకోవడానికి అదే పాన్లో సరిపడినంత ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకులను, బిర్యానీ దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకుని గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాని చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేయాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్, టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత పైకి కిందికి బాగా మిక్స్ చేసుకుని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్ని కుక్ చేసుకోవడానికి స్టవ్ పైన పెట్టిన వాటర్ బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులో రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత పైకి కిందికి మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కప్లోకి 3 టేబుల్ స్పూన్స్ మిల్క్ తీసుకుని అందులోకి కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది లాస్ట్లో బిర్యానీ పైన కలర్ కోసం వేసుకోవడానికి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా అయిపోయి చికెన్ కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ గరం మసాలా పౌడర్ని, మనం పక్కన పెట్టుకున్న బిర్యానీ మసాలా పౌడర్లోంచి ఒక స్పూన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. కర్రీలో నుండి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కర్రీని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 to 10 minutes వరకు సిమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని చికెన్ని బాగా మగ్గనివ్వాలి. 5 to 10 minutes లోపల మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి చికెన్ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మన దమ్ బిర్యానీకి కావాల్సిన చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయినట్లే.
రైస్ 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే రైస్ ఒకదానికొకటి స్టిక్ అయిపోతుంది. సో ఒకసారి చెక్ చేసి చూద్దాం. రైస్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని స్ట్రైనర్తో కర్రీలోకి యాడ్ చేసుకోవాలి.
రైస్ని వాటర్లో నుండే డైరెక్ట్గా కర్రీలోకి లేయర్స్గా యాడ్ చేయాలి. స్ట్రైనర్ని తీసుకుని వాటర్ని అంతా ఇలా స్ట్రెయిన్ చేసుకుని కర్రీలోకి లేయర్స్గా రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ఇలా లేయర్గా వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను, ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ కలర్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్తో మరలా రైస్ని ఇంకొక లేయర్గా వేసి దానిపైన కూడా కొత్తిమీర, పుదీనా తరుగును, బ్రౌన్ కలర్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్తో మొత్తం రైస్ అంతటినీ కూడా వాటర్ లేకుండా లేయర్స్గా వేస్తూ ప్రతి లేయర్ పైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తరుగును, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు రైస్ అక్కడక్కడ ఎల్లో కలర్లో కలర్ఫుల్గా కనిపించడం కోసం మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న కుంకుమ పువ్వు పాలను యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఏమీ ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఈ పాలను వేసుకోవడం వల్ల కూడా రైస్ అక్కడక్కడ ఎల్లో కలర్లో, కొన్ని చోట్ల వైట్గా ఉండి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఇప్పుడు యాడ్ చేసుకోవాలనుకుంటే 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 5 to 10 minutes వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా అయిపోయి రైస్ డ్రైగా అయి రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి గరిటెతో చెక్ చేసుకుంటే తెలుస్తుంది. చూసారు కదా, రైస్ అంతా పొడి పొడిగా స్టిక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా చెక్ చేసుకున్న తర్వాత రైస్ అంతా డ్రైగానే ఉంది అని అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ చికెన్ దమ్ బిర్యానీలో చికెన్ పీసెస్ కూడా డ్రైగా లేకుండా మాయిస్ట్గా ఉండి రైస్ కూడా స్టిక్ అవ్వకుండా చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చికెన్ దమ్ బిర్యానీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో. నాన్ వెజ్ తినేవాళ్ళు కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ స్టైల్లో కనుక చికెన్ దమ్ బిర్యానీని ట్రై చేశారంటే ఇంకా ఎక్కడ తిన్నా కూడా నచ్చే ఛాన్సే లేదు. బయట నుండి ఎప్పుడు తెచ్చుకోవాలని అనుకోకుండా ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.